Welcome to me Srinu the traveller.
ఇప్పుడు మీరు చేస్తున్నటువంటిది సత్యనారాయణ స్వామి ఆలయము. చాలా దేవాలయాల లోపల ఉపాలయంగా సత్యనారాయణ స్వామి ఆలయం ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో అంటే సిద్దిపేటకు దాదాపు 50 కిలోమీటర్ల దూరం లోపల ఏది కూడా ఒక ప్రత్యేక ఆలయంగా సత్యనారాయణ స్వామి ఆలయం లేదు.
అద్దాల మండపం.
ఆ అద్దాల మండపంతో సహా స్వామివారి అద్భుతమైనటువంటి దేవాలయం ఇది. ఈ ఆలయం అయినటువంటి సిద్దిపేట నడిబొడ్డున ఉన్నటువంటి ఒక రావి చెట్టు హనుమాన్ ఆలయానికి ఆనుకొని ఉన్నటువంటి ఆలయము.
నేను మీకు చెప్తా, చెప్పిన తర్వాత మీరు దాన్ని.
అదే ఈ ఆలయము 27/4/2011 రోజున ప్రతిష్టాపమైంది. రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయము శ్రీ త్రిదండి శ్రీ రామచంద్ర రామానుజ జీయస్వామి కరకమల చేత ప్రారంభించబడేటువంటి ఇక్కడ శిలాఫలకంపై రాయబడింది. ప్రశాంతమైన వాతావరణం లోపల భక్తుల కొంగు బంగారమైన ఇచ్చినటువంటి ఒక సత్యనారాయణ స్వామి ఆలయము. సిద్దిపేటను దర్శించేటువంటి ప్రతి భక్తుడు కూడా తప్పనిసరిగా ఈ ఆలయాన్ని దర్శించి తీరాల్సిందే. ఈ ఆలయం యొక్క విశిష్టతను, ప్రత్యేకతను ఇక్కడ స్థానిక పూజారి గారిచే విషయాన్ని తెలుసుకుందాం.
రమాసహిత సత్యనారాయణ స్వామి భగవానికి జై.
జై.
మన సిద్దిపేట జిల్లాలో గత 60 సంవత్సరాలుగా మన పారుపల్లి వీధి కమాన్ వద్ద శ్రీ రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవాలయం పక్కన మన సత్యనారాయణ స్వామి భక్తుల కోరికలు తీరుస్తూ కొలువై ఉన్నాడు. గత 60 సంవత్సరాలుగా భక్తులందరికీ తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. గత 60 సంవత్సరాలు ఉన్నప్పటికీ పూర్వ 14 సంవత్సరాలలో ఈ విధంగా అద్దాల మండపాన్ని స్వామివారికి ఏర్పాటు చేసి మహేశ్వరి సమాజం వారు శ్రీ రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి స్వహస్తాలతో పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని జరిపారు. ఈ దేవాలయంలో ప్రతి పౌర్ణమి రోజున కూడా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, అలాగే నిత్య కైంకర్యాలు, కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా సామూహిక వ్రతాలు జరుగుతూనే ఉంటాయి. కార్తీక మాసంలో దీపోత్సవం, అలాగే ధనుర్మాసం మొత్తము కూడా ధనుర్మాసంలో నిత్యము కోయిల్ సేవ, స్వామి పల్లకీ సేవ దేవాలయంలో జరుపుతారు. అలాగే గోదా కళ్యాణం, చైత్ర మాసంలో చైత్ర శుద్ధ నవమి నుంచి మొదలుకొని బహుళ నవమి నుంచి మొదలుకొని ఏకాదశి వరకు త్రయాణిక ఉత్సవాలు అంగరంగ వైభవంగా కూడా మన ఈ దేవాలయంలో జరుగుతాయి. స్వామికి నిత్య కైంకర్యాలు, ప్రతి శుక్రవారం కూడా అభిషేకం, ప్రతి పౌర్ణమి రోజున వ్రతాలు, ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ పారాయణం, ప్రతి శుక్రవారం సామూహిక పారాయణం, ప్రతి శనివారం రోజున హనుమాన్ చాలీసా సంక్షేప రామాయణ పారాయణాలు గత 14 సంవత్సరాల నుంచి ఆ స్వామి అనుగ్రహానికై భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తే ఆ స్వామి కైంకర్యానికి పాత్రులవుతూ ఉన్నారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గే మహీమహీషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ, జై గోవింద, జై జై గోవింద.
లోక సమస్త సుఖినోభవంతు అనేటువంటి ఒకటి సనాతన ధర్మం యొక్క గొప్పతనం. నా దేశం కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా సుఖంగా క్షేమంగా ఉండాలనేటువంటి కోరేటువంటి యొక్క సంస్కృతి నా ఆర్య సంస్కృతి. అందులో భాగంగానే ప్రతి దేవాలయంలో కూడా సమాజం అంతా బాగుండాలని చెప్పి కేవలం ఎదురుగా ఉన్నటువంటి భక్తులే కాకుండా ఉన్నటువంటి దాతలు అందరూ కూడా క్షేమంగా ఉండాలనేటువంటి కోరేటువంటి ఒక సంస్కృతి నా సంస్కృతి. కాబట్టి ఇటువంటి సనాతన సంస్కృతిని కాపాడుతూ ఆ సనాతన సంస్కృతికి వారధులుగా ఉన్నటువంటి ఒక పూజారులను గౌరవిస్తూ ఈ హిందూ దేవాలయాన్నింటినీ కూడా పునరుద్ధరింపజేయాలని చెప్పి దానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క దాతకు, అదేవిధంగా సేవకులకు, ముఖ్యంగా ఈ సంస్కృతి వారసులకు అందరికీ కూడా సదా ప్రణామిస్తూ మీ Srinu the traveller పూర్తి దేవాలయాన్ని కూడా చూడండి, ఆనందించండి. జై భారత్, జై హింద్, జై శ్రీరామ్.
ఇక్కడ మనకు లక్ష్మీ అమ్మవారు, రాముడి పక్కకు సీత ఎలాగో నారాయణుడి పక్కకు లక్ష్మీ ఎలాగో మన సత్యనారాయణ స్వామి యొక్క అమ్మవారు రమాదేవి లక్ష్మీ స్వరూపిణి. మనకు సత్యనారాయణ స్వామి వారికి మాత్రం తన సతీమణి రమాదేవి అని ఇక్కడ లక్ష్మీ అవతారంలో కొలువై ఉన్నారు. అలాగే ద్వారపాలకులు జయ విజయులు, మనకు 8 మంది ద్వారపాలకులు ఉంటారు. జయ విజయ ధాత్రి విధాత చండ ప్రచండ అని అందులో భాగంగా ఇక్కడ జయ విజయులు. అలాగే రామానుజ స్వామి శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి మూలకర్త, తొలి అడుగు రామానుజుల వారి విగ్రహాన్ని కూడా మనము ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అలాగే మన శ్రీ మహావిష్ణువు యొక్క వాహనమైనటువంటి గరుడ పెరుమాళ్లను కూడా గరుడ ఆల్వార్ అని కూడా సంబోధిస్తూ ఉంటాం, గరుడ ఆల్వార్. అలాగే దేవాలయం చుట్టూ కూడా మనకు వివిధ స్వామివారి శ్రీ మహావిష్ణు అవతారాలు, దశావతారాలు మనకు కొలువై ఉన్నాయి. ఒకసారి అందరూ కూడా దర్శనం చేసుకోండి.
మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నారద మహాముని, నారసింహావతారం, అదేవిధంగా వామనావతారం, తుంబురుడు, పరశురామావతారం, శ్రీరామచంద్రమూర్తి అవతారం, ఆంజనేయ స్వామి, బలరామావతారం, శ్రీకృష్ణ భగవాను, వ్యాస మహాముని యొక్క అవతారాలు. మామూలుగా మనం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలి అంటే విశేషంగా మాసాలు వైశాఖ మాసము, కార్తీక మాసము, మాఘ మాసము, అదేవిధంగా శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి రోజు ఏకాదశి, అలాగే సత్యనారాయణ స్వామి అవతరించినటువంటి తిథి పౌర్ణమి. ఈ రోజుల్లో మనకు వ్రతాన్ని కనుక ఆచరిస్తే ఆ స్వామి యొక్క అనుగ్రహం త్వరగా కలిగి మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి మామూలుగా ఈ వ్రతానికి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉదయం 8 గంటల వరకు ఒకరోజు ముందుగా మమ్మల్ని సంప్రదిస్తే దానికి కావలసిన సామాగ్రి అంతా సమకూర్చి వాళ్ళు ఉదయం 8 గంటల వరకు ఇక్కడికి హాజరైతే వాళ్ళ వ్రతాన్ని ఆచరింపజేసి ఆ స్వామి అనుగ్రహాన్ని వాళ్ళకి ప్రసాదిస్తూ ఉంటారు.
సాధారణంగా ఇంట్లో చేసుకుంటారు కదా స్వామి వ్రతం పూజ, అది ఏ టైంలో చేసుకునే వాళ్ళకి మంచి శ్రేష్టం చెప్పండి.
సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మనకు కథలో సాక్షాత్తు ఆ స్వామి ఈ వ్రతాల గురించి మనకు వివరించాడు నారదునితో. లోక కళ్యాణం కోసం, విశ్వశాంతి కోసం, మన క్షేమం కోసం ఈ వ్రతాన్ని మనకు చాతుర్వర్ణాల వారు ఏ వర్ణం వారైనా, అది ఉదయమైనా, మధ్యాహ్నమైనా, సాయంకాలమైనా, చివరకు రాత్రైనా సరే ఈ వ్రతాన్ని చేసుకోవచ్చును అని ఆ స్వామి మనకు చెప్పాడు. కాబట్టి ఏ సమయమైనా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చును. కేవలం ఒకటే, మనకు శ్రద్ధాభక్తి ఉండాలి, వ్రతాన్ని ఆచరించాలి, కథలు వినాలి అనే శ్రద్ధాభక్తి ఉంటే చాలు. ఉన్నవారైనా లేనివారైనా వాళ్ళకు తోచిన విధంగా ఏ రకంగా అయినా ఈ వ్రతాన్ని ఆచరించి ఆ స్వామి వారి అనుగ్రహాన్ని పొందవచ్చు.
స్వామి మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి భక్తులకు ఎవరికైనా.
మా పేరు, మా ప్రధాన అర్చకులం వైద్య వెంకటరమణాచారి మా నామధేయం. గత 12 సంవత్సరాలుగా ఈ దేవాలయంలో ప్రధాన అర్చకులుగా చేస్తున్నాం. ఎవరైనా వ్రతాన్ని చేసుకోవాలి అని అంటే మా యొక్క ఫోన్ నంబర్ 9949751043. ఎవరైనా ఈ నంబర్ను సంప్రదిస్తే వారు వ్రతాన్ని చేసుకుందామని వాళ్ళు సంకల్పించుకుంటే వారికి మేము వ్రతాన్ని ఆచరిస్తాం. సామాను కూడా ఇక్కడే పూర్తి సామాగ్రిని వాళ్ళకి అందించే వెసులుబాటు కూడా ఇక్కడ ఉంది. బోల్ సత్యనారాయణ స్వామి భగవానికి జై.
జై.